ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగున అంబేద్కర్ భవన్ వరంగల్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఆదివారం కరపత్రం పోస్టర్ ఆవిష్కరించారు. వేదిక జిల్లా కన్వీనర్ సమన్వయకర్త ముడిమడుగుల మల్లన్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పౌర హక్కుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా నారాయణరావు హాజరై మాట్లాడారు.
మధ్య భారతంలో ప్రధానంగా బస్తర్లో లక్షలాది సాయుధ బలగాలను దింపి దాన్ని ఒక పెద్ద కంటోన్మెంట్ ఏరియాగా మార్చారు. అక్కడ ఆదివాసుల జీవించే హక్కు, జీవనోపాధి హక్కు పూర్తిగా ప్రమాదంలో పడినాయి. ఇరవై ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి మంగ్లీ సోడి నుంచి ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఇప్పటి వరకు డెబ్బై ఎన్కౌంటర్లో ఆరు వందల పైగా హత్యలు మావోయిస్టులు, ఆదివాసులు జరిగినాయి. ఏ ఒక్క ఎన్కౌంటర్ మీద కూడా ప్రభుత్వం సుప్రీంకోర్టు జడ్జితో కానీ హక్కుల సంఘాలతోటి విచారణ చేయనివ్వడం లేదు. అక్కడ ఒక నరమేధం, నరహ నరసంహారం కొనసాగుతున్నది. తను నరసంహారం చేస్తూనే అదే బీజేపీ పార్టీ హైదరాబాద్లో, వరంగల్లో, కరీంనగర్లో నరమేధ పేరుతో మావోయిస్టులు చేస్తున్నట్టుగా ప్రచారం కూడా చేస్తున్నది. ఇవన్నీ కూడా కేవలం డెబ్బై లక్షల కోట్ల విలువైన ఖనిజ సంపదను కార్పొ కార్పొరేట్లకు అప్పగించడం కోసం ప్రభుత్వం చేస్తున్న యుద్ధం. ఈ యుద్ధాన్ని ఒక యాభై రెండు సంఘాలు కలిసి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదికగా ఏర్పడి ఇప్పటికి మనం రెండు తెలుగు రాష్ట్రాల లోపల మనం సభలు, సమావేశంలో, ఆందోళనలు, ర్యాలీలు చేస్తున్నాం. అందులో భాగంగా ప్రధానంగా వరంగల్ అంబేద్కర్ భవన్లో ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున సభ చేస్తున్నాం. ఈ సభలో కాంగ్రెస్ పార్టీ నుంచి మహేష్ కుమార్ గౌడ్, తర్వాత నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే, తర్వాత దా దాస్యం వినయ్ భాస్కర్ బీఆర్ఎస్ ఎం మాజీ ఎమ్మెల్యే, తర్వాత సిపిఎం పార్టీ నుంచి జాన్ వెస్లీ, తర్వాత సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు, అదేవిధంగా న్యూ డెమోక్రసీ జేవి చలపతిరావు, తర్వాత మాస్టర్ పార్టీ నుంచి పోటు రంగారావు, తర్వాత సిపిఐ ఎంఎల్ సిపి నుంచి Mallepally Prabhakar Rao, K Vishwanath C P I M L New Democracy, professor Haragopal, professor Narasimha Reddy, professor Venkata Narayana, అదేవిధంగా తుడుం దెబ్బల నుంచి గోడం గణేష్, తర్వాత ఆదివాసుల పక్షాన సోని సోరి ఛత్తీస్గఢ్ నుంచి హక్కుల కార్యకర్త మాట్లాడుతుంది. అదేవిధంగా బేలాభాటియా వస్తుంది. తర్వాత కుల నిర్మాణ పోరాట సమితి నుంచి ఊరం అభినవు, తర్వాత పౌరహక్కుల సంఘం నుంచి నారాయణరావు, అదేవిధంగా తుడుం దెబ్బ నుంచి రమణ లక్ష్మయ్య, అదేవిధంగా ఏఎఫ్టియు నుంచి రత్నకుమార్ గారు, అందరం వక్తలుగా మాట్లాడతాం. ఇది ఉదయం నుంచి సాయంత్రం ఐదు వరకు జరుగుతుంది. ఐదు తర్వాత ఒక అర కిలోమీటర్ మాత్రం ఊరేగింపు ఉంటుంది. దీంట్లో ప్రజలందరూ పాల్గొని ఏదైతే నోరు లేని ఈ దేశ మూలవాసులైన ఆదివాసుల మీద ప్రభుత్వం యుద్ధం చేస్తుందో, ఈ యుద్ధంలో వాళ్ళందరూ చనిపోతున్నారు, హత్యకు గురవుతున్నారు. దాన్ని నిరసిస్తూ మనం ఖచ్చితంగా ఈ ఆదివాసులకు మద్దతుగా ఈ సభను నిర్వహించాలనుకున్నాం. ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, విద్యార్థులకు, మేధావులకు అందరికీ పిలుపునిస్తున్నాం. అదే కాకుండా మోడీ, అమిత్ షాల ప్రభుత్వం ఇప్పటికైనా సరే కబ్బా ఆపరేషన్ కగార్ యుద్ధాన్ని వెనక్కి తీసుకోవాలని, జరుగుతున్న మారణ హోమాన్ని, నరసంహారాన్ని ఆపివేయాలని వేదిక తరఫున డిమాండ్ చేస్తూనే, అసలు ఇప్పుడైతే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కగార్ని ఎందుకు ఆపాలంటున్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో ఎవరమైనా సరే ఎవరు ఉద్యమాలు చేసినా, నేరాలు చేసినా న్యాయస్థానాలు శిక్షిస్తాయి. అది ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఉన్న విధులు, బాధ్యతలు. అట్లా కాకుండా పాలకులను మేము అంతమొందిస్తాం, నిర్మూలిస్తామంటే పాలకులు పోలీసుల భాష మాట్లాడుతున్నారా, పోలీసులు పాలకుల భాష మాట్లాడుతున్నారా మనందరం అర్థం చేసుకోవాలి. కానీ మన దేశంలో ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు తీర్పులు చెప్తాయి ఏది న్యాయమో కాదో. కాబట్టి ఇప్పటికైనా సరే న్యాయస్థానంగా న్యాయస్థానాల్లో శిక్షలు విధించాలి, లేదంటే న్యాయస్థాన పరంగా విచారణ జరిపించాలి. ఈ ఆపరేషన్ కాక ఆపాలి, ఈ నరసంహారాన్ని ఆపాలి. ఏదైతే డెబ్బై లక్షల కోట్ల విలువైన ఖనిజ సంపద ఉందో కొద్దిమంది కార్పొరేట్లకు ఇవ్వడం కోసం ఈ దేశ మూలవాసులను, ఆదివాసులను హత్య చేసే అధికారం ఎవ్వరికి కూడా మన ప్రజాస్వామ్యం ఇవ్వలేదు, రాజ్యాంగం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే bandi sanjay అన్నట్టు మేము చంపేస్తాము లేకపోతే మేము కొనసాగిస్తామంటే ఇది సరి అయిన విధానం కాదు. మీరు ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా చంపేస్తామనంటే కాదు, చంపేసే అధికారం ఎవరికీ లేదు, రాజ్యాంగం ఎవరికీ లేదు. మీరు చంపుతానంటే మీ నేరస్తులే. మీరు చంపుతామనంటే ముందు దిగిపోండి, దిగిపోయి అదే లక్ష్యంతో మీ మేనిఫెస్టోలో పెట్టుకుని రండి. మావోయిస్టులను, ఆదివాసులను నిర్మూలిస్తాం, అంతమొందిస్తాం, కా కార్పొరేట్లకే కా ఖనిజ సంపదను అప్పగిస్తామని ఆ లక్ష్యంతో ఆ ఎజెండాతోటి ముందుకు రండి, ప్రజలు ఓట్లు వేస్తారో చూద్దాం. అట్లా కాకుండా ఓట్లకు వచ్చినప్పుడు ఒక ఎజెండా, ఓట్లు అధికారం సంపాదించుకున్నాక నేను నిర్మూలిస్తున్నాను అనడం అనేది సరైనది కాదు. కానీ ఇప్పటికైనా సరే ఇప్పటికి ఐదు నెలలుగా మావోయిస్టులు చర్చల మీద, అది పేపర్ల మీద పేపర్లు రాసి చర్చలు సిద్ధం అంటుంటే కూడా.